ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం జోరు మీద ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై కొద్దిగా స్పష్టత వచ్చింది. ఈసారి పవన్ కళ్యాణ్ అటు అసెంబ్లీ ఇటు లోక్సభ రెండింటికి పోటీ చేయనట్లు తెలుస్తోంది. ఎంపీగా విజయం సాధిస్తే బీజేపీ కేంద్ర మంత్రి పదవి ఇవ్వనుందనే వార్తలు వస్తున్నాయి ప్రస్తుతం. ఈ అంశంపై కేంద్రంలోని బీజేపీ పెద్దల నుంచి పవన్ కళ్యాణ్ గారికి హామీ లభించినట్లు సమాచారం అందుతోంది. తెలుగుదేశం జనసేన కూటమిగా తొంభై తొమ్మిది సీట్ల వరకు ప్రకటించి అందులో నారా లోకేష్, చంద్రబాబు, బాలకృష్ణ, అచ్చెన్నాయుడు వంటి నేతలు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే క్లారిటీ వచ్చింది. జనసేన తరపున నాదెండ్ల మనోహర్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో కూడా తెలియదు. కానీ janasenani pawan kalyan గారు ఎక్కడి నుంచి పోటీ అనేది ఇంకా సందిగ్ధంలోనే ఉంది. దీనికి కారణం బీజేపీ పెద్దలు జనసేన మధ్య జరిగిన అవగాహన అని తెలుస్తోంది. ఈసారి పవన్ కళ్యాణ్ గారు అటు అసెంబ్లీ ఇటు లోక్సభ రెండింటిలో పోటీ చేయవచ్చని సమాచారం అందుతోంది. ఎందుకంటే తెలుగుదేశం జనసేన విజయం సాధిస్తే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండవచ్చు. అంతకంటే ఎక్కువగా కేంద్రంలో మరోసారి బీజేపీ రావడం ఖాయంగా అనిపిస్తున్న తరుణంలో ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి పదవి ఉంటుందనేది ప్రధాన ఆలోచన. కేంద్రంలోని బీజేపీ పెద్దలు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఈ దిశగా హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ద్వారా కాపు ఓటు బ్యాంకుతో ఏపీలో బలపడాలనేది బీజేపీ వ్యూహంగా ఉంది. అందుకే కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు లోక్సభకు పోటీ చేయవచ్చని తెలుస్తోంది. గతంలో పీఆర్పీ సమయంలో అల్లు అరవింద్ ఇక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి తెలుగుదేశం మద్దతు ఉన్నందున పవన్ కళ్యాణ్ గారు విజయం సాధిస్తారని అంచనా ఉంది. ఇక అసెంబ్లీ అయితే ఎప్పటి నుంచి అనేది ఇంకా స్పష్టత లేదు. ఇప్పటివరకు ఉన్న అంచనాల ప్రకారం పిఠాపురం లేదా తాడేపల్లిగూడెం పేరు వినిపిస్తోంది. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేసి ఓడిన పవన్ కళ్యాణ్ గారు మరోసారి ఆ తప్పు చేయకూడదని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది.